అందరు కాపలా చేస్తే నాకేం తెలుసు?
తప్పకండి తప్పకండి. దొంగ రాస్కెల్స్, ఎంత మోసం చేశారు ఆడవేషాలు వేసుకొచ్చి. సుధా, నువ్వు వెళ్ళి పోలీసులు ఫోన్ చేయి. పారిపోకుండా పట్టుకోండి.
ఏడు శోభనం పెళ్లి కూతురా సిగ్గుపడతావు రా. ఎవరు? కొలతలు నీయే వేసుకో. పూలమ్మిన చోటనే కట్టెలమ్మగా చేసి చెరసాల పాలైనవా ఓ గంటయ్య బాబు. హే!
షటప్! నోరు మూయరా.
ఓయ్ గంటయ్య, ఏంటి నీ టంగు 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 అంటుంది? ఇప్పుడు నువ్వు డిప్పుడు చేయలేరు కాదు, మాతో పాటు ఖైదీవే, జ్ఞాపకం పెట్టుకో.
ఇదిగో ఆడి మాటలకేం కానీ నువ్వు రారా గంటయ్య.
రానా? రేయ్, ఒక్క ఊదు ఊదారంటే ఊచల్లో ఇరుకు.
పరీక్ష తప్పిన ఆడపిల్లల హాస్టల్లో ఉంచుతాం కానీ ఇలా నెల తప్పిన పిల్లల్ని కాదండి. మీ అమ్మాయి వల్ల మిగతా ఆడపిల్లలు కూడా చెడిపోయేటట్టున్నారు. వాడెవడో మీ అల్లుడేనటండి. రోజు ఆడవేషం వేసుకొచ్చి పనిచేశాడు. మరి నేను వస్తానండి.
కనకదుర్గ,
కూతురు కాపురం నిలబెట్టడానికి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడ్డానికి వచ్చారా?
ప్రాణం తీస్తానని హెచ్చరించడానికి వచ్చాను. జ్యోతి, ధైర్యంగా లోపలికెళ్ళు. నీ రాక్షస ప్రవర్తనలో మార్పు రానంత వరకు ప్రాణం పోయినా నా కూతుర్ని ఇంటికి పంపేవాడిని కాదు. కానీ ఇప్పుడు అది ఒట్టి మనిషి కాదు, గర్భవతి. తండ్రివి కాబోతే కూడా తల్లికి భయపడతావే? తలెత్తు.
చక్రపాణి, లోపలికి రారా, మాట్లాడుకుందాం.
రేయ్, బుద్ధున్నవాడెవడు రాంగ్ నెంబర్తో మాట్లాడరా. నువ్వు సంకెళ్ళు వేయాల్సింది నేరస్తుల చేతికి కాదురా, నీ భార్య నోటికి. అదుపులో పెట్టాల్సింది అరాచకం సృష్టిస్తున్న సంఘ విద్రోహుల్ని కాదురా, కొడుకుని కోడల్ని కాపురం చేయనీయకుండా చేస్తున్న నీ పెళ్ళాన్ని.
అదే మా కుటుంబ విషయం.
అందుకే చెప్తున్నాను, ఈసారి నా కూతురు ఈ గడప దాటి యువతలకి వచ్చిందో మొదటి తోటాతో నా కూతురు పోతుంది, రెండో తోటాతో నీ కొడుకు పోతాడు. జాగ్రత్త.
ముడుపుతో వస్తాం అనుకుంటే కడుపుతో వచ్చావా? తుపాకీతో కూతురు కాపురం నిలబెడదాం అనుకున్నాడా మీ నాన్న? చూస్తానే.
అమ్మా దాన్ని వదిలేమ్మా.
ఛే, నోర్మి, దొంగచాటుగా పెళ్ళాన్ని కడుపు చేసిన చాలక మళ్ళీ సమర్థింపు వేరే. ఏయ్, ఈ క్షణమే నిన్ను రోడ్డు మీదకి నెట్టేస్తాను. ఎవడొచ్చి కాపాడతాడో నేను చూస్తాను.
దుర్గా, నా మాట వినవే.
పదవే.
వదిలిపెట్టే దుర్గా.
అత్తయ్య గారు, మీకు దండం పెడతారు అత్తయ్య గారు, నన్ను పంపించొద్దు. మావయ్య గారు, మీరైనా చెప్పండి మావయ్య గారు.
దుర్గా, ఏమిటా ఇది అమాయకురాలు పట్టుకుని?
నువ్వు నోరు మీరైనా చెప్పండి.
అమ్మా నా మాట వినమ్మా, వద్దమ్మా.
ఏంటి ఆడు చెప్పేది?
అమ్మా నాన్న నువ్వేం చెప్పినా అమ్మా. సారు, మీ చేతిలో ఎన్నెన్ని పవర్స్ ఉన్నాయో ఒకసారి యాద్ చేసుకోండి.
హోమ్ డిపార్ట్మెంట్ లో నాకు పవర్స్ లేవురా యాదగిరి.
గట్లా అనకండి సార్. సుల్తాన్ బజార్లో స్టూడెంట్ పోరగాళ్ళు స్ట్రైక్ చేస్తే ఏం చేసిండ్రు? లాఠీ చార్జ్. మంగళ ఘాట్ల మతకలాలు జరుగుతున్నప్పుడు ఏం చేసిండ్రు? లాఠీ చార్జ్.
ఆ లాఠీ చార్జెస్ అన్ని నేనే చేశానా?
అవు మీరు చేసిండ్రు.
ఎలా చేశాను రా?
ఎట్లాగంటే నే గిట్లా సీటీ కొట్టినా మీరు గట్లా షురు చేసిండ్రు.
మళ్ళీ ఊదు, మళ్ళీ.
చార్జ్. అమ్మా ఉండమ్మా, వదిలిపెట్టమ్మా.
రావే. అత్తయ్య గారు, ఏంటయ్యా?
నానా మాకి కిరి కిరి. లెఫ్ట్ మారో, రైట్ మే మారో. ये पुलिस का इज्जत का सवाल है। गैस। గెలిచింది మీరే సాబ్.
వద్దు, లాఠీ చార్జ్ వద్దు, నాకు బుద్ధి వచ్చింది.
మళ్ళీ ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేశావంటే ఈసారి లాఠీతో కాదు బూట్ కాలుతో తంతా. చూసావా, తడిసిపోయింది చీరే చెమటతో.
ఏమైంది ఆడికి?
ఏదో మాయరోగం వచ్చిందంట, హాస్పిటల్ తీసుకెళ్తున్నారు.
ఇదిగోనమ్మా.
ఏమిటది?
ఏమిటండి? ఎక్కడి నుంచండి?
కోర్టు నుంచి మనం పెట్టుకున్న అప్పీల్ రిజెక్ట్ చేశారు.
మీరు చేయగలిగిందంతా చేశారు. ఇక నా కర్మకు నన్ను వదిలేయండి నాన్న.
బాబు,
నీ కడుపును పుట్టకపోయినా నన్ను కడుపులో దాచుకుని పెంచావు. నా వల్ల అందరితోనూ మాటలు పడ్డావు. పిన్ని, నిన్ను అమ్మా అని పిలవాలనుంది.
రాజా,
ఇన్నాళ్ళు మీకు తలవంపులు తెచ్చే పనిలే కానీ తలెత్తుకుని సంతోషించే పని ఒక్కటే చేయలేకపోయాను.
బాబు, అలా మాట్లాడుకురా.
నాన్న, మీరు నాకు దగ్గరగా ఉన్నంతకాలం నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. మీరు నాకు అర్థమయ్యేసరికి నేను మీకు శాశ్వతంగా దూరం అయిపోతున్నాను.
అసలు సాక్షి దొరకందే ఈ కేసులో మనం ఏం చేయలేమమ్మాయి. Do one thing, Rajaram తల్లిగారి చేత టీవీలో అపీల్ చేయించు. లక్కీగా డాక్టర్ విన్నాడంటే మనం కేసు గెలిచినట్టే, మనవాడు ఉరికమ్మ నుంచి తప్పించుకున్నట్టే. What is?
ఏమిటి వైజయంతి ఇదంతా?
ఏమీ లేదు, ఈ పేపర్లో ఉన్న మ్యాటర్ చదివితే విషయం అంతా మీకే అర్థమవుతుంది.
హలో,
నా పేరు సావిత్రి. ఈ ఫోటోలో ఉన్నది మా అబ్బాయి రాజారాం. లలిత నా అమ్మాయిని హత్య చేశాడని కోర్టు ఉరి శిక్ష విధించింది. కానీ ఆ నేరం మా బిడ్డ చేయలేదు. మా వాడికి పునర్జన్మ ఇచ్చేది ఒక డాక్టర్. ఆయన పేరు తెలియదు. హత్య జరిగిన రోజున ఆయన చనిపోయిన లలితకు ప్రథమ చికిత్స చేశారు.
బాబ్జీని ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు? ప్రైవేట్ హాస్పిటల్కా?
కాదు, గవర్నమెంట్ హాస్పిటల్కి.
నా గెస్ట్ హౌస్ అడ్రస్ నీకెలా తెలిసింది?
తెలుసుకున్నాను.
అంటే వాడికి ఉరిశిక్ష పడితే తప్ప నీ మనసు మారలేదా? ఏంటి నేను చేయాల్సిన పని నువ్వు చేస్తున్నావు?
నువ్వు చెయ్యకూడని పని ఒకటి చేశావు. అది నీ చేత చెప్పిద్దామని. శిక్ష పడ్డ బాబ్జీ హాస్పిటల్లో సకల సుఖాలు అనుభవిస్తున్నాడు. అది నీ అకౌంట్లో.
అబద్ధం.
అక్కడ నీ టెలిఫోన్ నంబర్ ఉంది, నీ గెస్ట్ హౌస్ అడ్రస్ ఉంది. ఇప్పటికైనా నిజం చెప్పు. చెప్పు.
వద్దు, నన్ను కాల్చొద్దు, వద్దు.
అయితే నిజం చెప్పు. లలితని చంపిందెవరు చెప్పు.
నేనే చంపా.
ఎలా చంపావు చెప్పు.
ఎందుకు సార్ వరిగా ఉన్నారో? లక్షలు తెచ్చా
ఇంకెందుకయ్యా లక్షలు? సచ్చిన గాంధీరాజు భార్యకు సీట్ ఇచ్చినప్పుడే నా ఎలక్షన్ పోయింది. సింపతి ఓటంతా అటే పడిపోయింది.
సార్. భారతదేశపు ఓటరు మనస్తత్వం తెలుసుకోగలిగిన వాడు ఎవడూ లేడు సార్. బ్యాలెట్ బాక్సులు తెరిస్తేనే జనం ప్రభంజనం సంగతి బయటపడేది.
లేదంకినేడు, జైల్లో ఉన్న గణపతి పెరవుల మీద బయటుంటే రిగ్గింగ్ చేసైనా గెలిచే ఛాన్స్ ఉండేది. కానీ ఆ జైలర్ మనకు అడ్డొచ్చాడు.
డాడీ, ఆ జైలర్ ఫ్యామిలీని రిగ్గింగ్ చేసేయమంటావా?
గెలవటానికి రిగ్గింగ్ ఒక్కటే మార్గం కాదు బాబు. బాపినీడు గారు, బ్యాలెట్ బాక్సులో ఓట్లయితే పడ్డాయి కానీ బాక్సులన్నీ ఆర్టీఓ ఆఫీసులో అట్టాగే ఉన్నాయి. కౌంటింగ్ ఇంకా 2 రోజులు టైం ఉంది. ఈలోగా బోల్డ్ అని పనులు చేయొచ్చు.
మా ఎలక్షన్ కమిషనర్ చండశాసనుడు. నేను డబ్బు కమ్ముడు పోయి బ్యాలెట్ బాక్సులు మీకు అప్పచెప్పానని తెలిస్తే.
తెలియదు, తెలియనివ్వను. ఒకవేళ నువ్వు భయపడేవరికైనా చెప్తే ఈ బ్యాలెట్ బాక్సులు మాయమైనట్టే నువ్వు మాయమైపోతావు. కంగారు పడకు. ఇప్పుడు ఈ బ్యాలెట్ బాక్సుల్లో ఓట్లు మార్చాం గనక నేనే ఈ సిటీకి మేయర్ని. 5 ఏళ్ల దాకా
సార్.
ఆ తలుపులు రావు విక్కీ. మీరు ఇలాంటి దుర్మార్గం చేస్తారని నాకు తెలుసు. మా నాన్నని బాంబులతో చంపారు, మా అమ్మని రాజకీయంగా చంపాలని చూస్తున్నారు. అందుకే బ్యాలెట్ బాక్సులు కాపలా కాశాను. మా అమ్మే ఈ సిటీకి మేయర్ కావాలి. అడ్డదారిలో మేయర్ కావాలనుకున్న మీ నాన్నకి, అమ్ముడుపోయిన ఈ ఆఫీసర్కి మీకు ఇది బందీఖానా. పోలీసులు వచ్చేవరకు ఇక్కడే ఉండండి.
భయపడకు. వెతకపోయిన తీగ కాలికి తగలటం అంటే ఇదే. నా పతనానికి కారణమైన చక్రపాణి కొడుకుని ఈ మర్డర్ కేసులో ఇరికిస్తాను.
ఇదేంటిది, లాకపులో కొడతారని ఉన్నాను కానీ ఇంటికి తీసుకొచ్చి ఏ కొట్టాడు సార్?
డిఎస్పీ గారు, పాపం కుర్రాడు చచ్చిపోతాడు.
పెద్ద మనుషులు మీరైనా చెప్పండి సార్.
చూడు, నేను చెప్పినట్టు కోర్టులో చెప్తే నీకే కాదు నీ ఫ్రెండ్స్ కూడా శిక్ష పడకుండా చేస్తాను.
అలా చెప్తే నీ నోట్లో ఇలా సిగరెట్ పెట్టి ఇలా వెలిగిస్తాను.
అప్పుడు నేను మందు బాటిల్ ఇలా అందిస్తాను.
ఆ తర్వాత నేను డబ్బు కట్టలు ఇలా అందిస్తాను.
మందు,
డబ్బు.
ఏం చెప్పాలి?
ఈ హత్య రాజారాం చేశాడని చెప్పాలి.
చచ్చిన లలిత, రాజారాం ప్రేమికులని చెప్పాలి.
చెప్తాను.